మన Radha Manohar Das గారు మన చైతన్యవంతులు ఒక ఐదు నిమిషాలు చేయవలసిందిగా కోరుతున్నాం. ఒక్క నిమిషం రాంబాబు.
గ్రామస్తులందరికీ ధన్యవాదాలండి. మనం అనుకున్న ప్రకారం శ్రీ నాగేశ్వర స్వామిని మనం రెండేళ్ల తర్వాత ఆయన యథాస్థానంలో ప్రవేశింపజేశాం. ప్రతిష్టాకాలంలో లోపల ఆలయంలో ఉన్నప్పుడు మీ దాతల్లో ఎవరైనా నొప్పించుంటే, లేకపోతే గ్రామస్తులు ఎవరైనా నొప్పించుంటే, ఎందుకంటే బ్రహ్మగారు చెప్తున్నారు ముహూర్తం అయిపోతుందని. ముహూర్తకాలం ఆయన చెప్పేది అంటే ముహూర్తకాలం దాకా ఇవాళ దాకా మీరు ఐదు రోజులు కఠోర దీక్ష చేసి ఇవాళ మనం ఒక్క నిమిషం దాటిపోయినా దాని పరిపూర్ణత ఉండదనే ఉద్దేశంతో ఎవరినైనా నేను ఏమన్నా అంటే ఈ సభాముఖంగా మరొకసారి క్షమించమని కోరుతూ అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మనోహర్ గారు.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. గట్టిగా జయ జయ శంకర, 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 హర హర శంకర, జయ జయ శంకర, హర హర శంకర. నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ నాగేశ్వర స్వామికి, శ్రీ దుర్వాస మహామునికి. మనం అందరం చాలా భాగ్యవంతులు అని మళ్ళీ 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 నిరూపణ అవుతూ ఉంది. దానికి రుజువే జగద్గురువులు వారి సన్నిధి. మనం వారి సన్నిధిలో ఉండి వింటున్నాం, ఇంత కార్యక్రమాన్ని చూస్తున్నాం. జగన్నాథ శర్మ గారి, మన సుబ్రహ్మణ్య శర్మ గారి, రాంబాబు గారి ఎంతమంది ఆధ్వర్యంలో దాంట్లో మన యొక్క భాగస్వామ్యం కూడా ఉంది. అన్నమాచార్యులు వారు చెప్పినట్లు ఇదిగాక సౌభాగ్యం, ఇదిగాక తపము, ఇదిగాక వైభవం ఇంకొకటి కలదా అని. ఈ భాగ్యం మానవ జన్మే చాలా భాగ్యం. అది కూడా ఈ భారత భూమిలో కటువుగా ఉన్నప్పటికీ జగద్గురుల అనుజ్ఞతో ఒక మాట మా పెద్ద స్వామి వారు చెప్పారు, Indian dog is better than other country president అన్నారు.
అంటే భారతదేశపు కుక్క ఇతర దేశపు దేశాధ్యక్షుల కంటే గొప్ప అదృష్టవంతురాలంట. ఏ ఎందుకు అంటే ఇక్కడ ఉండేటువంటి కుక్క కూడా భగవత్ ప్రసాదం లభిస్తుంది, భగవన్నామ సంకీర్తన వినే అవకాశం ఉంటుంది. మరి మనమెవరం? మనుషులం కదా. ఇందాక స్వామీజీ చెప్పారు కదా, మనకి మాత్రమే వివేకం ఉంది, ఆ వివేకం వాడాలి. జంతువునాం నరజన్మ దుర్లభం. కాబట్టి మానవ జన్మ రావడమే గొప్ప. అది కూడా భారతదేశంలో, అది కూడా మీలాంటి మీరు మాకంటే ఎక్కువ అదృష్టవంతులు. ఆ దూర్వాసుడు తపస్సు చేసిన, కర్కోటకుడు ప్రతిష్ఠ చేసిన ఈ ఊర్లో వెయ్యేరు పక్కన పుట్టారు. మరి మీరెంత అదృష్టవంతులు, మీకు మీరే చప్పట్లు కొట్టుకోవాలి కదా. కాబట్టి ఈ భాగ్యం మీరు పొందినందుకు రాత్రి కూడా నేను ఇక్కడి నుంచి గోపాలస్వామి గుడికి వెళ్తే, అక్కడి నుంచి కేశవస్వామి దగ్గరికి వెళ్తే ఎన్ని విశేషాలండి. ఈ ఊరే ఒక క్షేత్రం. ఎటు చూసినా ఎలా చూసినా పంచకేశవుల్లో ఆయన ఒక కేశవుడు. ఆ కృతయుగం నాటి కర్కోటక ప్రతిష్ట, దూర్వాసుడి యొక్క తప ఫలం. అసలు ఎలా చూసినా అడుగడుగునా అణువణువునా ఋషి సప్తములు, ఋషులు, ప్రతిష్టలు ఒకటి కాదు. ఇలా నాలుగు అడుగులు వేస్తే వశిష్ఠ గోదావరి, వశిష్ఠ సంబంధం. అలా కొవ్వూరు వెళ్తే గౌతమ సంబంధం, ఇలా కొట్టాలపల్లి వెళ్తే పరాశర సంబంధం, ఇక్కడ దూర్వాసుడి సంబంధం. అసలు ఒకటి కాదు, ఒళ్ళు పులకరించిపోతుంది. ఎంతమంది ఋషులు నడయాడిన ఈ గోదావరి క్షేత్రంలో ఆ కృతయుగం నాటి ఈ దేవాలయం మళ్ళీ మళ్ళీ మనకైతే మన జన్మలో రాదు. చెప్పారు కదా, మొన్న అయోధ్యలో బాలరాముడి ప్రతిష్ఠ జరిగింది. మనం చూడగలమా? మనం ఉన్నప్పుడు జరిగింది. ఇది మాత్రం మన మన వలన అవుతుందా? జగన్నాథ శర్మ గారు, రాంబాబు గారు, ఆ రామలక్ష్మణ్ లాగా, ఇంకా నిన్నెవరో నందీశ్వరుడు అని చెప్పారు, ఎవరు, గంగాధర్ గారు, ఇలా ఒకరికి కాదు, ఆ ఇంటింటికో పువ్వు మన సుబ్రహ్మణ్య శర్మ గారు చెప్పినట్లు, వాళ్ళ నాన్నగారు వేణుగోపాల శర్మ గారు చెప్పినట్లు, ఒక్కొక్క ఇంటింటికో పువ్వు ఈశ్వరుడు గోమాల, ఎక్కువ తక్కువ అని కాదు, మనం అందరము ఇందులో పాత్రధారులమే. కాబట్టి ఈ భాగ్యాన్ని ఆస్వాదించండి, ఈ భాగ్యాన్ని వచ్చే తరానికి అందించండి. ఎవరైనా బుద్ధిమంతుడైన వాడు గుర్రాన్ని విడిచిపెట్టి గాడిదని పట్టుకోడు. ఇక్కడ గుర్రానికి వాయువేగ మనోవేగాలతో వెళ్ళేటువంటి కీర్తి ఉంది. మన దేశం ఎంత గొప్పదంటే అప్రస్తుతం అనుకోకండి, ఎందరో వీరులు త్యాగం చేస్తేనే మనం ఇలా కూర్చున్నాం.
ఎందరో భక్తులు ఋషులు ఇక్కడ పుట్టి వారి తపశ్శక్తిని దారిపోస్తేనే మనం ఇక్కడ వింటున్నాం, ఉంటున్నాం. రాణా ప్రతాప్ పేరు మనం అందరం విన్నాం. ఆయన గుర్రం మీద వెళ్తే ఈ అక్బర్ అనేవాడు ఆయన అవమానించడానికి ఆర్చిని పొట్టిగా కట్టించాడంట. మరి అలా కట్టిస్తే ఈయన ఏం చేయాలి? వంగి వెళ్ళాల్సి వస్తుంది. ఈయన వంగి వెళ్తే అవమానం కదండి రాజు అంటే. అందువలన ఈ గుర్రం మోకాళ్ళ మీద నడిచింది, రాజుకు అవమానం జరగకూడదు అని. ఆ గుర్రం పేరే చాలా కాలం మనం వాడిన బండి చేతకం. ఆ అలాగే వ్యాఘ్రి అనే కుక్కకి విగ్రహం కట్టారు మహారాష్ట్రలో ఓ కోటలో, ఇప్పటికీ ఉంది. అది శత్రువుల చేతిలో శత్రువులకు దొరికి మరణించింది. ఎవరిది ఆ కుక్క? శివాజీ. అలాగే ఈ రాణా ప్రతాప్కి రామ్ ప్రసాద్ అని ఒక ఏనుగు ఉంది. దాన్ని అక్బర్ హింసించి హింసించి చంపేశాడు. అది కూడా రాణా ప్రతాప్ యొక్క ఏనుగు. అంటే జంతువులు కూడా ఈ దేశంలో దేశభక్తి దైవభక్తి కలిగి ఉన్నాయి. మరి మనకెంత ఉండాలి? మనకెంత ఉండాలి? ఎంత దేశభక్తి ఉండాలి? కాబట్టి మనం శివతత్వాన్ని తెలిసి జీవించాలి. ఇందాక స్వామీజీ చెప్పారు, మనం కాళహస్తి రాహుకేతు పూజలు ఈ మధ్య ఏదో ఫేమస్ అయింది. కానీ వాస్తవానికి త్యాగరాజ స్వామి రెండు ముక్కలు చెప్పారు. శివ శివయన రాధ, శివ శివయన రాధ భవ భయ బాధలు, భవబాధలు పోగొట్టుకోరాదా అని చెప్పారు. అదే నోటితో గ్రహ బలమేమి రామానుగ్రహ బలం ఉండగా అన్నారు. కాబట్టి మనం కేవలం ఇది కలియుగం కాబట్టి భగవన్నామాన్ని సంకీర్తన చేస్తూ ఉంటే ఎక్కడున్నా ఎప్పుడైనా ఎవరైనా మనం తరిస్తాం. మనం కార్యక్రమంలో తనికెళ్ళ భరణి కలిశారు. కలవగానే వారితో నేను చెప్పేశాను, అంటే ఇప్పుడు శివరాత్రి వస్తే శివుడితో పాటు మీ యొక్క పాట కూడా ఖచ్చితంగా తలుచుకుంటున్నాం. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు అని. ఇదే మాట సినిమాలో చెప్పినప్పటికీ కూడా పూర్వం సాహిత్యం చాలా బాగుండేది, చాలా అద్భుతమైనటువంటి. మనం శివ సన్నిధిలో ఉన్నాం. శివ అంటే మంగళకరుడు, ఆయన ఇవ్వలేనిది లేదు. ఇప్పుడు స్వామీజీ కథ చెప్పారుగా, ఏమిస్తాం మనం? ఏమిద్దామన్నా ఆయన దగ్గర అన్నీ ఉన్నాయి. కాబట్టి మన ఆయన దగ్గర లేనిది ఒకటి ఉంది, ఏమిటది? మన మనస్సు. అందుకని అదొక్కటే ఇవ్వగలం, అదొక్కటే ఇవ్వాలి. కాబట్టి ఆ పాత సినిమాలో నాగయ్య గారు చెప్పారు అద్భుతంగా, మనం ఎలాంటి దృష్టి కలిగి ఉండాలంటే జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి, జీవుడే శివుడని తెలియండి, జీవహింస మానండి, జీవహింస మానండి, జీవుల మీ వలె ప్రేమించండి, జీవహింస మానండి, జీవహింసతో బతికేవాడు శివుని మెప్పు కనలేరండి, జీవులలో శివుడున్నాడండి, జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి, జీవుడే శివుడని తెలియండి. నేను స్వామివారి సంస్కృతంలో చెప్పిందే పాఠ రూపంలో అచ్చతెలుగులో చెప్పారు. దేహో దేవాలయో ప్రోక్త జీవో దేవో సనాతన. కాబట్టి మనమందరం సనాతనమైనటువంటి వాళ్ళము. ఎందుకంటే భగవద్గీతలో పదిహేనవ అధ్యాయంలో ఏడవ శ్లోకంలో చెప్పారు, మనం అందరం ఎవరు? మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన మనఃషష్టానింద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి. మనం అందరం సనాతనం, ఎప్పుడు ఉండేవాళ్ళం, ఏదో ఇప్పుడు టెంపరీగా వచ్చిన వాళ్ళం కాదు. కాబట్టి ఈ సనాతన ధర్మం అంటే ఎటర్నల్, ఎప్పుడు ఉండేటువంటి. అందుకే చూడండి, ప్రపంచంలో ఎక్కడ తవ్వినా మనకి సంబంధించిన ఎవిడెన్స్లే కనబడుతుంటాయి. నా ఉపన్యాసాలు యూట్యూబ్లో ఫేస్బుక్లో చూసిన వాళ్ళకి నా మాటలు కొన్ని గుర్తుంటాయి. ఎవిడెన్స్ ఉంది మనకే, ఎథిక్స్ ఉన్నది మనకే, ఎథిక్స్ ఉన్నది మనకే. ఎథిక్స్ అంటే శాస్త్రాలు, ఒకటి కాదు కదా. భగవద్గీత, భాగవతం, రామాయణం, మహాభారతం, అష్టాదశ పురాణాలు, చతుర్వేదాలు, ఉప పురాణాలు, అరణ్యకాలు, ఒకటి కాదు, స్మృతులు ఎన్నో ఎన్నో ఉన్నాయి మనకి. అన్నమయ్య చెప్తాడే, అది ఇక్కడ అనుసంధానం చేసుకోవాలి. ముప్పై రెండు వేల కీర్తనలు నేను రచించాను, అవన్నీ అందులో పెట్టేసి ఒక్క సంకీర్తనే చాలు వద్దికై మము రక్షింపగా తక్కినవి ఈ బంగారాన దాచి ఉండని.
వెక్క సమగుని నామము వెల సులభము ఫలమధికము. వెల సులభము ఫలమధికము అన్నారు. ఏమిటది? నీ నామము. అందుకనే నిన్న చెప్పారు వేణుగోపాల శర్మ గారు, తిన్నడు కన్నప్ప కన్నులు ఇచ్చాడు. మన వాళ్ళు కొంచెం కాళిదాస్ కవిత్వం కొంత, నా పైత్యం కొంత, ఈ తెలివితేటలన్నీ చూపిస్తూ ఉంటారు. వాళ్ళు కొంచెం మృదుగా చెప్పారు, నాకు కటువుగా చెప్పాను అంతే. ఆ? భక్త కన్నప్పే మాంసం పెట్టాడు అని డైలాగులు వేసేస్తూ ఉంటారు. మరి భక్త కన్నప్ప మాంసం తెచ్చి పుక్కే పట్టి గండూషం స్వామివారి మీద పోసేసి ఈ బురదకాళ్ళతో స్వామివారి దగ్గర ఉన్న పూలన్నీ శుభ్రం చేసేసి ఆ నోట్లో ఉన్న నీళ్ళతో అభిషేకం చేసేసి ఈ మాంసం సమర్పించేశాడు. కాబట్టి మనం కూడా సరే, నువ్వు భక్త కన్నప్పని ఫాలో అయితే మరి కళ్ళు కూడా పీకి పెట్టాలి, అవి చేయలేం కదా. ఎందుకు చెప్తున్నా అంటే మనకు కావలసినది ఒకటే తీసుకోకూడదండి, రెండు తీసుకోగలగాలి. కాబట్టి ఈ జన్మ మనకు వచ్చినందుకు, అది మానవ జన్మ ఈ భూమి మీద భారతదేశంలో వచ్చినందుకు, అది కూడా ఇలాంటి దూర్వాస పర్వంలో వచ్చినందుకు, ఆ ఇలాంటి కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు, జగద్గురువుల సన్నిధిలో మనం ఉంటున్నందుకు, ఆ పర్వతవర్ధిని ఆ నాగేశ్వర స్వామి యొక్క కృప, శంకరుల యొక్క అనుగ్రహం, దుర్వాస మహాముని యొక్క అనుగ్రహం మనం అందరం పరిపూర్ణంగా పొందుతూ ఉన్నాము. ఇందాక సుబ్రహ్మణ్య శర్మ గారు చెప్పినట్లు ఇది ఏ యుగం? ఇది ఏ యుగం కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళకే కృతయుగము, మనం కృతార్థులమైనటువంటి యుగము. కాబట్టి మనం మీరందరూ కూడా మీ పిల్లలకు కూడా ఈ భాగ్యాన్ని పంచిపెట్టండి. శివుడికి నచ్చినట్లు జీవించండి, భగవన్నామాన్ని జపించండి, నియమాలతో జీవించండి. ఈ రోజు ఏకాదశి చాలా పర్వదినము. ఉపవాసం ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కూడా ఇంత కార్యక్రమంలో అక్కడేమో గోపాలస్వామి ఆ రుక్మిణి సత్యభామ సమేతుడై ఆయన చిరునవ్వు దొరికిస్తూ అంత పెద్ద రథంలో అదిగో ఆ అలంకరిస్తూ ఉన్నారు ఆయన యొక్క రథోత్సవం. ఇక్కడేమో స్వామి ప్రతిష్టా మహోత్సవం. చెప్పండి, మనం ఎంత భాగ్యవంతులు చెప్పండి. నిత్యోత్సవ, వారోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, ఆ?
పవిత్రోత్సవ, బ్రహ్మోత్సవ, వివిధోత్సవ, ఇలా ఒకటి కాదు ఎన్నో ఉత్సవాలు. అందుకనే మనం ఈ దేశంలో పుట్టినందుకు, ఈ సనాతన ధర్మాన్ని పాటిస్తున్నందుకు ఎప్పుడూ ఉత్సవమే, ఎప్పుడూ ఉత్సాహమే. ఇది కాదని పక్కకి వెళ్తే ఉత్పాతమే. కాబట్టి ఈ ఉత్సాహవంతమైన, ఆరోగ్యవంతమైన, సనాతనమైన, ప్రకృతిబద్ధమైనటువంటి ఈ యొక్క సాంప్రదాయాన్ని, ఈ యొక్క ధర్మాన్ని విడిచిపెట్టకుండా మిగిలిన వాళ్ళు దారి తప్పితే వారిని వివరిస్తూ, ఆటంకపరిచే వాళ్ళను కూడా వాళ్ళ జ్ఞానాన్ని ఇస్తూ మన ధర్మాన్ని మనం కాపాడుకున్నాం. మీరందరి చేత ఏ నన్ను ఏకాదశి పేపరు ఈ పేర్లు చదివించేస్తాను. ఎందుకంటే ఏకాదశి ఉపవాసం ఉన్నా లేకపోయినా ఈ ఏకాదశి పేర్లు చదువుకోవాలని మీ ఆజ్ఞ. ఒకటి ముందు లేకపోతే మిగిలించు కొన్ని ఇచ్చి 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 కొన్ని సమయం తక్కువ కదా. ఈ ఏకాదశి పేర్లు మనం అందరం పఠిద్దాం. నేను చెప్తాను, అందరూ ఒకసారి చెప్పండి నన్ను. పాపమోచని ఏకాదశి, కామదా ఏకాదశి, వరూధిని ఏకాదశి, మోహిని ఏకాదశి, అపరా ఏకాదశి, పాండవ నిర్జల ఏకాదశి, యోగిని ఏకాదశి, శయనా ఏకాదశి, కామికా ఏకాదశి, పవిత్రారూపిణి ఏకాదశి, అన్నదా ఏకాదశి, పార్శ్వ ఏకాదశి, ఇందిరా ఏకాదశి, పాశాంకుశ ఏకాదశి, రమా ఏకాదశి, ఉత్తాన ఏకాదశి, ఉత్పన్న ఏకాదశి, మోక్షద ఏకాదశి, సఫల ఏకాదశి, పుత్రద ఏకాదశి, సత్తిల ఏకాదశి, భైమి ఏకాదశి, విజయ ఏకాదశి, అమలకి ఏకాదశి, పరమ ఏకాదశి, పద్మిని ఏకాదశి. అందరూ ఒక్కసారి రెండు చేతులు పైకి ఎత్తి శరణాగతి భావంలో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో. ఒక్క నిమిషం జగన్నాథ గారు జగన్నాథం గారి గురించి చెప్పాలి. ఎందుకంటే వారిది నాది అనుబంధం కాదు, శివబంధం. ఎందుకంటే రైలులో దాదాపు పది రోజులు చాలా ఆనందంగా అసలు ఆ మహాలయ పక్షాల్లో ఆ హరిద్వారు, ద్వారక, బృందావనం, ఆ ఇంకో చాలా గొప్ప స్థలం ఇది మాతృగయ, ఆ మోతేరాల మోత మోగించి సూర్యదేవాలయం ఒక ఒక ఆనందం కాదు, అద్భుతంగా ఆ రైలు. అలాగే ఆ మళ్ళీ మొన్న మొన్న కాశీలో విశ్వనాథుడి దగ్గర జగన్నాథం గారితో ఆ ఇంకా అనుభూతి, ఇలాంటి మహాత్ములు యొక్క సన్నిధిలో మళ్ళీ మళ్ళీ మనకు భాగ్యాన్ని ఆ అబ్బేలా చేస్తూ అసలు ఎలా తిరిగామంటే విశ్వనాథుడి సన్నిధిలో అని మనందరం రాముల వారికే సామ్రాజ్య పట్టాభిషేకం విన్నాం, చూసాం. కానీ అక్కడ విశ్వనాథ సామ్రాజ్య మహాపట్టాభిషేకం అసలు అద్భుతంగా అసలు ఆ గంగా తీరంలో అసలు మేము మేము ఒక ఇందాక చెప్పారే, పుట్టింటికి వెళ్తే అమ్మ కూడా అలా చూస్తుందో లేదో, స్వామివారి ఆశ్రమంలో తునిలో అలా చూస్తాను, అలా ఏదో తాతయ్య గారి ఇంట్లో తిరిగినట్టే విశ్వనాథుడు కారిడార్లో అయ్యో రాజుల్లా. అంటే మాకు ఇంగ్లీషులో మాట ఉండేదండి, ఆయన బెల్జియం ఆయన ఆయన అనేవారు ఇస్కాన్లో ఉన్నప్పుడు we are prince in the palace అనేవాడు. అలాగే తిరిగామన్నమాట విశ్వనాథుడి సన్నిధిలో ఆ స్పర్శనం, ఆ దర్శనం, ఆ శ్రవణం. ఇంతకంటే చెప్పండి జీవితానికి ఏం కావాలి? ఆ భాగ్యాన్ని ఆ అందుకే ఎప్పుడు మేము గుర్తుపెట్టుకుంటాం. ఆ మాది దువ్వండి, అసలు పీకలేరండి. అది వేరే అర్థం కాదండి, వాళ్ళ అసలు ఊరు పీకలేరంట. అది మీరు తెలుగులో ఇంకో అర్థం తీసుకోకండి. వారి వినయము, వారి విద్వత్తు, వారి విద్యుత్తు ఇవన్నీ మనం దర్శిస్తున్నాం. అందువలన మనం భాగ్యవంతులం, ఈ భాగ్యాన్ని కోల్పోకూడదు. ఆ ఈ భాగ్యాన్ని కోల్పోకూడదంటే మన జీవనంలో ఇది ఎప్పుడు ప్రతిఫలిస్తూ ఉండాలి. ఎందుకంటే అది చెప్పకూడదు కానీ చెప్పకుండా ఉండలేక చెప్తున్నారు. ఏదైనా కష్టం వస్తే ఈ ఇంగ్లీషు అలవాటు అయిపోయి షిట్ అనేస్తుంటాడు వీడు. తెలుగులో ఏమిటండి ఇది?
పూర్వం మా నాయనమ్మన్న మీ నాయనమ్మన్న కూర్చుని లే లేవలేకపోతే ఏమనేది? రామచంద్రమూర్తి ఎక్కడున్నావు తండ్రి అని ఎవరు తలుచుకునేది? రాముడిని. అవునా? కష్టం వస్తే హలో లక్ష్మణ. ఇప్పుడు హలో లక్ష్మణ అని కూడా అంటలే, హలో అనేస్తున్నారు. అందుకే హిందీలో చెప్తారు హాయ్ హలో చూడో హరే కృష్ణ బోలో. ఆ మా చిన్నప్పుడు నేర్చుకున్నాం. ఈ ఒక్క ముక్క చెప్పేసి నేను మైక్ ఇచ్చేస్తాను. ఇది వినగానే మీకు నవ్వు వస్తుంది, భగవంతుడి మీద లవ్ వస్తుంది. ఒకసారి చెప్పేస్తాను, మీరు ఆనందపడతారు, జగద్గురువులు ఆశీర్వదిస్తారు ఆనందంతో. చెప్పండి అందరూ చక్కగా కంఠం పూర్తిగా తెరిచి చెప్పండి. నారాయణ నారాయణ. అబ్బా నాకు బలం వస్తుంది ఉపవాసంలో కూడా. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా ఓపికే లేదా ఒంటికే బరువా. బాగుంది కదా? ఇప్పుడు చప్పట్లు కొడుతూ కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవిందంటే గొడవే లేదు, గోవిందంటే గొడవే లేదు, గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్పండి, మీ గోవిందులు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా?
అచ్యుతుడు
రాముడు కావాలా, రోగం కావాలా?
రాముడు
నారాయణుడు కావాలా, నరకం కావాలా?
నారాయణుడు.
కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? సో మీకు ఏం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. ఇక భోజనం పెడితే మాత్రం పోస్తారు పులుసు. ఇంకా నేను మాట్లాడితే అయిపోతాను అలుసు, మీ కంట్లో అలుసు, ఆ విషయం మీకు తెలుసు.
ఈ అక్షరాలంతా ఇలా పట్టుకోండి, కుంకుమ పట్టుకోండి, ఆశీర్వాదం చేస్తాను.
స్వస్తి.
ముందు ఋగ్వేదం, తర్వాత సామవేదం, తర్వాత అథర్వవేదం, తర్వాత శుక్లయజుర్వేదం, తర్వాత యజుర్వేదం.